అన్యదేవతలు 3వ భాగం. ఎవరైతే ఈ అన్యదేవతలను అనుసరిస్తూ ఉంటారో, అనగా ఆదివారము మొదలు శనివారము వరకు ఉన్నటువంటి ఈ 7 పేరులను ఎవరైతే జపిస్తూ వాటి ప్రకారము నడుస్తూ ఉంటారో అలాంటి వారు విశ్వాసులు అయినప్పటికీ దేవుని దృష్టిలో వారు అన్యులే. యెహెజ్కేలు గ్రంథము 14వ అధ్యాయము 3వ వచనాన్ని జాగ్రత్తగా ఒకసారి పరిశీలించండి. దేవుని గ్రంథం ఇలాగున సెలవిస్తున్నది: నరపుత్రుడా, ఈ మనుషులు తమ హృదయములలో విగ్రహములనే నిలుపుకొని, అనగా ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇది ఆదివారమని, ఇది సోమవారమని, ఇది మంగళవారమని, ఇది బుధవారమని ఈ 7 విగ్రహాలను లేదా ఈ 7 గ్రహనామాలను తమ హృదయంలో నింపుకున్నారు. అవి వచ్చినవే అని నమ్ముతూ కార్యాలను జరిగిస్తున్నారు. అవి అబద్ధములని వారు ఏనాటికైతే తెలుసుకుంటారో అప్పుడే వారు దేవుని ఎరిగిన వారు అవుతారు. కాబట్టి దేవుని గ్రంథం సెలవిస్తుంది, తమ హృదయములో విగ్రహములనే నిలుపుకొని దోషము పుట్టించు అభ్యంతరమును తమ ఎదుటనే పెట్టుకొని ఉన్నారు. క్యాలెండరును వాళ్ళ ఎదుట పెట్టుకొని వారు దాని ప్రకారమే వారి ప్రార్థనా కూడికలను జరిగిస్తున్నారు. కాబట్టి దేవుడు సెలవిస్తున్నాడు, వీరు నా యొద్ద ఏమైనా విచారణ చేయదగునా? ఇలా వచ్చి వాళ్ళు క్యాలెండర్లో చూసుకొని అక్కడ వచ్చింది అనుకొని నా కాడికి వస్తున్నారు. అసలు అలాగ వచ్చేవాళ్ళు నా దగ్గర విచారణ చేయొచ్చా? దేవుడు అడుగుతున్నటువంటి క్వశ్చన్ అక్కడ మీకు చాలా జాగ్రత్తగా చదవాలి. చూడండి 3వ వచనాన్ని, యెహెజ్కేలు గ్రంథం 14వ అధ్యాయము 3వ వచనం. కావున నీవు వారికి ఈ సంగతి తెలియజేసి ఈలాగు చెప్పుము అంటున్నాడు దేవుడు. ప్రభు అయిన యెహోవా సెలవిచ్చున్నది ఏమనగా, తమ విస్తారమైన విగ్రహములను బట్టి తమ మనస్సున విగ్రహములను నిలుపుకొని తమకు దోషము కలుగజేసుకొని తమ ఎదుట అభ్యంతరమును పెట్టుకొని ప్రవక్త యొద్దకు వచ్చుచున్న ఇశ్రాయేలీలందరూ తమ విగ్రహముల మూలముగా నాకు అన్యులైరి అని చెప్తున్నాడు. చూసినారా? తమ విగ్రహముల మూలముగా ఈ విశ్వాసులంతా ఏమయ్యారంటే అన్యులైపోయారు. వారు తమ మనస్సులో దేనినైతే నిలుపుకున్నారో, దేనినైతే నమ్ముతున్నారో దేవుడు అంటున్నాడు అది తప్పు అని. కాబట్టి దేవుని గ్రంథములో జాగ్రత్తగా పరిశీలించినప్పుడు యిర్మీయా గ్రంథము 8వ అధ్యాయం 2వ వచనంలో ఒక మాట ఉంది. ఆ మాటను కూడా మీరు ప్రతి ఒక్కరూ బైబిల్ తెరిచి చదవండి. యిర్మీయా గ్రంథం 8వ అధ్యాయం 2వ వచనం, వారు ప్రేమించుచు పూజించుచు అనుసరించుచు విచారణ చేయుచు నమస్కరించుచు వచ్చిన ఆ సూర్య చంద్ర నక్షత్రముల ఎదుట వాటిని పరిచెదను అంటున్నాడు. అనగా ఈ 7 గ్రహాల పేరుల మీద ఎవరైతే వారి జీవితాలను ముడివేసుకొని వారు దానిని అనుసరిస్తూ తమ కార్యములను జరిగిస్తూ వస్తున్నారో దేవుడు చెబుతున్నాడు, అలాంటి వారి ఎముకలను సమాధులో నుంచి తీసి వారు అనుసరించుచూ వచ్చినటువంటి ఈ ఆదివారం, సోమవారం, మంగళవారము, బుధవారము, గురువారం, శుక్రవారం, శనివారముల ఏ నామములను అనుసరించి వచ్చారో ఆ యొక్క అపవిత్ర ఆత్మల ఎదుటనే వాటిని నేను పోస్తాను, అప్పుడు వారికి బుద్ధి వస్తుంది అన్నట్టుగా దేవుని గ్రంథం సెలవిస్తుంది. కాబట్టి దేవుని గ్రంథాన్ని మరొకసారి పరిశీలనగా చదువుతూ దేవుని వాక్యాలను మరొకసారి ఒకటికి 10 సార్లు మీరు పరిశీలిస్తూ ముందుకు సాగాలని దేవుని నామమున తెలియజేస్తున్నాం. అన్య దేవతలు అంటే ఎవరో ఒక్కొక్కటిగా మీరు ఇప్పుడు నేర్చుకుంటున్నారు. అన్య దేవతలు అంటే ఆకాశ సమూహములో ఉన్న సూర్యచంద్ర నక్షత్రాల పేరుల మీద ఈ భూమి మీదకు వచ్చిన అపవిత్రాత్మలు, అవి దయ్యములు.